హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు ఈ వీడియోలో ఒక క్వాలిటీగా కన్స్ట్రక్షన్ చేసినటువంటి త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ని అయితే చూపిస్తానండి. ఈ ఫ్లాట్ వచ్చేటప్పటికి మనకి Vijayawada Nandamuri Nagar మెయిన్ రోడ్డుకి దగ్గరలో, అలాగే బస్ స్టాప్కి వాకబుల్ డిస్టెన్స్లో అయితే ఈ ఫ్లాట్ మనకి సేల్కి వచ్చిందండి. టోటల్గా 5 ఫ్లోర్లు ఉంటాయండి. ఫ్లోర్కి 2 ఫ్లాట్స్ ఉంటాయి. ఈ ఫ్లాట్ ఓనర్స్ దగ్గరుండి కన్స్ట్రక్షన్ చేయించుకున్నారండి. ఎందుకంటే వీళ్ళది ఓన్ ల్యాండ్. దీనిలో 5 ఫ్లోర్లు 10 ఫ్లాట్ల కింద దగ్గరుండి కన్స్ట్రక్షన్ చేసుకుని 4 ఫ్యామిలీస్, వీళ్ళ ఫ్యామిలీస్ ఈ ఫ్లాట్స్లోనే ఉంటారు. ఇది ఒక్క ఫ్లాట్ మాత్రమే సేల్కు ఉందండి. చాలా క్వాలిటీగా కన్స్ట్రక్షన్ చేసినటువంటి త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాటు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ వస్తుంది. దీనికి ఉన్నటువంటి మాస్టర్ బెడ్రూమ్కి ఉన్నటువంటి అటాచ్డ్ బాత్రూము. ఇందాక మీరు చూస్తున్నంత హాల్ ఏరియా. ఇప్పుడు ఇది పూజా మందిరం కూడా సపరేట్గా ప్రొవైడ్ చేశారండి. లోపల ఏదైనా వస్తువులు పెట్టుకోవడానికి కూడా సిమెంట్ ప్లాంక్స్ సైడ్ అర్మార్లుగా కూడా ఇచ్చారు. ఇక్కడ మనకి ఓపెన్ కిచెన్ వస్తుంది. పక్కా వాస్తు అండి, చాలా బాగుంది. ఆల్రెడీ ఫ్లాట్స్ వచ్చి అందరూ ఫ్యామిలీస్ దిగిపోయారు. కేవలం ఒక్క ఫ్లాట్ మాత్రమే సేల్కుంది. ఇది ఫ్రిడ్జ్ పాయింట్. అన్ని అప్రూవల్స్ ఉన్నాయండి. బ్యాంక్ లోన్ వస్తుంది. ఎంత పైన అల్మార్లు కూడా ఇచ్చారండి, అటక టైపు. ఇది వాష్ ఏరియా. ఇక్కడ ఒక కామన్ బాత్రూమ్ వస్తుందండి వాష్ ఏరియాలో. అట్లాగే ఇక్కడ మీకు ఒక గెస్ట్ బెడ్రూమ్ చూపిస్తాను. ఇది వచ్చేటప్పటికి రోడ్ సైడ్ బాల్కనీ అండి. చక్కగా ఈవినింగ్ పూట ఇక్కడ కుర్చీలు వేసుకుని కూర్చోవచ్చు. Direct road side balcony. ఇది వచ్చేటప్పటికి ఒక బెడ్రూమ్ అండి, గెస్ట్ బెడ్రూము. ఇక్కడ ఇంకొక బాల్కనీ కూడా ఇచ్చారండి. ఇక్కడ మనం మీరు వీడియోలో గమనించవచ్చు. ఇక్కడ ఇంకొక బాల్కనీ కూడా ఇచ్చారు. చుట్టూ మనకి సెక్యూరిటీ గ్రిల్స్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇక్కడ బట్టలు అవి ఆరేసుకోవడానికి వాషింగ్ మిషన్ పాయింట్ అవి ఇచ్చారు. చాలా క్వాలిటీగా అండ్ డీసెంట్ ఏరియాలో ఉన్నటువంటి ఈ త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ మనకి Vijayawada Nandamuri Nagar మెయిన్ రోడ్కి దగ్గరలో సేల్కి రావడం జరిగిందండి. ఇది చిల్డ్రన్ బెడ్రూము, దీనికి అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఈ ఫ్లాట్ కాస్ట్ వచ్చి మనకి 55 లక్షలు పడుతుందండి. మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. లిఫ్ట్ ఉంది, కార్ పార్కింగ్ ఉందండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you very much.